హాయ్ అండి, welcome to our channel. Thumbnail అయితే చూశారు కదా, ఈరోజు నేను దేవుడి పటాలను అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఎలాగో క్లీన్ చేస్తున్నా కదా, ఇక నేను పూజ చేసుకునే విధానాన్ని కూడా చూపిద్దామనేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ముందుగా ఫస్ట్ పూజా రూమ్ని అయితే మొత్తం నేను నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఇక పటాలను అయితే క్లీన్ చేసుకోవడానికి వాటర్లో కొద్దిగా పసుపు, జవ్వాదు, ఒక హారతి కర్పూర బిళ్ళ పొడి చేసి అయితే వేసుకున్నాను. ఆ వాటర్లో క్లాత్ ముంచి ఇక ఫోటోలన్నిటిని అయితే నీట్గా తుడిచేసుకుంటున్నాను అనమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్ని ఫోటోలన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇక దేవుడి పటాలకి బొట్టు పెట్టడం గురించి అయితే నేను గంధంలో కొద్దిగా జవ్వాదు, రోజ్ వాటర్ అయితే కలిపి దేవుడికి పటాలకైతే గంధం బొట్టు పెడతానండి. దాని మీద కుంకుమ బొట్టు పెడతాను. ఇలా పెట్టడం వల్ల దేవుని రూమ్లోకి ఎంట్రీ కాగానే ఒక ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఉంటుంది. ఆ స్మెల్ అనేది దేవుని రూమ్ మొత్తం స్ప్రెడ్ అయ్యి చాలా ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. నేనైతే ఇలాగే పెడతాను. జవ్వాదు మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, దాంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. దేవుని రూమ్లోకి వెళ్ళగానే మనకు టెంపుల్కి వెళ్ళిన ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇలా అన్ని పటాలన్నింటినీ క్లీన్ చేసుకుంటున్నా. ఇక పూజ చేసుకోవడానికి అయితే అన్నీ ముందుగానే రెడీ చేసుకున్నానండి. దేవుడి పటాలకు పెట్టడానికి పూలు కానీ అన్నీ ముందే తీసుకొచ్చుకొని దేవుని రూమ్లో పెట్టేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ ఊరికి బయటికి లోపలికి అటు ఇటు తిరగకుండా పూజకు కావాల్సినవి అన్నీ ఒకే దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఇవి వెంకటేశ్వర స్వామి వారి పాదాలండి. తిరుపతికి వెళ్ళినప్పుడైతే తీసుకొచ్చుకున్నాను. దేవుడి పటాలకి ఇలా బొట్లు పెట్టిన తర్వాత పూలు అలంకరించుకొని అయితే ఇక నేను పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. దేవుడికి నైవేద్యంగా నేను రోజు బెల్లం ముక్క మాత్రమే పెడతాను. నిత్య దీపారాధనకి రోజు బెల్లం మాత్రమే పెడతాను. ఎప్పుడన్నా ఇంట్లో ఫ్రూట్స్ కానీ ఇంకేదైనా నైవేద్యం ఫెస్టివల్ టైంలో అయితే నేను ఏదైనా నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. పూజ అంటే మాత్రం నాకు తెలిసింది, నాకు వేరే అంత మంత్రాలతోటి ఇదన్నీ చేయడం అయితే రాదండి. సో నాకు తెలిసింది దీపం, ధూపం, నైవేద్యం, పుష్పం, గంధం, ఇవి దేవుడికి సమర్పించాలి అనేది మాత్రమే నాకు తెలిసిన పూజ. ఇవే రోజు నేను ఇలాగే ఇవన్నీ సమర్పించుకొని ఒక నమస్కారం చేసుకొని నాకు నచ్చిన స్తోత్రాలన్నీ చదువుకొని అయితే నా నిత్య దీపారాధన అయితే కంప్లీట్ చేస్తానండి. ఇంతకు ముందైతే నేను డైలీ పూజ చేసుకునేది కాదు, వారానికి 3 రోజులు మాత్రమే చేసేది. ఎప్పుడు మంగళవారము, శుక్రవారం, శనివారం మాత్రమే పూజ చేసుకునేదాన్ని. ఈ నిత్య దీపారాధన అనేది లాస్ట్ ఇయర్ శ్రావణంలో నేను స్టార్ట్ చేశాను అనమాట. అప్పటి నుండి అయితే నాకు మంచి అనిపిస్తుంది. అంటే నిత్య దీపారాధన వల్ల ఏం జరుగుతుంది అనేది అయితే నాకు తెలియదు, కానీ మనకు ఒక మంచి డిసిప్లిన్ మాత్రం అలవాటు అవుతుందండి.
మార్నింగ్ లేవడము, పూజ కోసం అన్నీ రెడీ చేసుకోవడము అంతా కూడా మనకు ఒక డిసిప్లిన్ నేర్పిస్తుంది. 24 గంటల్లో మన కోసం మనం ఒక గంట టైం స్పెండ్ చేయలేమా? నేనైతే మార్నింగ్ 4:45 కల్లా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుంటానండి. ఇక స్నానం చేసి 6 to 6:15 కల్లా పూజ స్టార్ట్ చేస్తాను. 6:30 వరకు నా దీపారాధన కంప్లీట్ అయిపోతుంది. ఇక 6:30 to 7 వరకు అయితే నాకు వచ్చిన స్తోత్రాలన్నీ చదువుకుంటానండి. కనకధార స్తోత్రం అయితేనేంటి, వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రం, శివ పంచాక్షరి స్తోత్రం, శివాష్టకము, లక్ష్మీ అష్టోత్తరాలు, ఇవన్నీ కూడా నేను నిత్యం చదువుకుంటూ ఉంటానన్నమాట. ఎప్పుడైనా హడావిడిగా ఉన్నప్పుడు మాత్రము త్వరగా పూజ కంప్లీట్ చేసుకుంటాను, కానీ లేకపోతే నా రోజువారీ షెడ్యూల్ మాత్రం ఇలాగే ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. రోజు కూడా ఇలా నిత్య దీపారాధన చేసుకోవడము, ఈ స్తోత్ర పారాయణాలను చేసుకోవడము. మళ్ళీ పూజ అంటే ఏదో లేటుగా ఇష్టం ఉన్న టైంలో చేసుకుంటే మంచిగా అనిపించదు. మార్నింగ్ టైంలోనే చేసుకోవాలి. మార్నింగ్ 7 to 8 వరకు కంప్లీట్ చేసుకునేటట్టు ఉంటే చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. మార్నింగ్ మనకు లేచేసరికి ఒక డిసిప్లిన్ అనేది అయితే అలవాటు అయిపోతుంది. 7 వరకు నా పూజ డైలీ కంప్లీట్ అయిపోతుందండి. ఇక కంప్లీట్ అయిపోయిన తర్వాత 7 తర్వాత నేను మళ్ళీ ఇంట్లో పనులన్నీ అయితే స్టార్ట్ చేస్తాను. పిల్లలకి టిఫిన్ అయినా వాళ్ళని స్కూల్కి రెడీ చేయడం ఇవన్నీ తర్వాత చేసుకుంటాను. లక్ష్మీ అమ్మవారికి ఇలా పసుపు కుంకుమ అయితే అమ్మవారి దగ్గర పెట్టుకుంటానండి. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకొని పూజకైతే సిద్ధం చేసుకుంటున్నాను నేను. నాకు పూజ పర్ఫెక్ట్గా నేను చేస్తాను అని మాత్రం అనుకోను, ఎందుకంటే చాలా మిస్టేక్స్ ఉంటాయి, మనకు తెలీదు ఏం చేస్తున్నాం అంటే ఇది కరెక్ట్ ప్రాసెసా కాదా అనేది కూడా మనకు తెలీదు. కాకపోతే నేను పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత భగవంతుని నమస్కారం చేసుకునేటప్పుడు అడిగేది ఒకటే ఒకటి, నేను చేసిన పూజలో మనస వాచ కర్మన ఏ తప్పులు చేసినా నన్ను క్షమించమని మాత్రం కోరుకుంటానన్నమాట. ఎందుకంటే మనకి ఇవన్నీ తెలియదు కదా, పూజ చేయాలన్న ఒక సంకల్పం ఒక్కటే ఉంటుంది అంతే తప్పించి ఎలా చేయాలి ఏంటి కరెక్టా కాదా అనేది మనకు తెలియదు కదా. సో దానివల్ల అయితే నేను దేవుడికైతే ఏదైనా పూజలో ఏదైనా తప్పు చేసుంటే క్షమించమని మాత్రము అడుగుతూ ఉంటాను అంతే. ఇక మా ఇంటి ముందు ఫస్ట్ తులసి అమ్మవారి దగ్గర అయితే నేను పూజ దీపారాధన చేసుకొని ఇక నెక్స్ట్ ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో అయితే దీపారాధన చేసుకుంటానండి.
ఈ దీపారాధన స్టార్ట్ చేసినప్పటి నుండి ఒక మంచి టైమింగ్ అయితే అలవాటైపోయింది. ఎప్పుడైనా కాస్త లేటుగా లేద్దామనుకున్నా ఏంటో ఎవరో టైంకి పిలుస్తున్నారో అన్నట్టు మెలకువ వస్తుందండి 4:40కి 4:45 కాగానే. నిజంగా అదొక పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. మన చుట్టూ నెగిటివిటీ, పాజిటివ్ ఎంత ఉంటుందో నెగిటివిటీ కూడా అంత ఉంటుంది. ఇలా మనం పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు అలాంటివి అయితే దూరంగా ఉంటాయని మాత్రం నేను నమ్ముతున్నాను. ఈ లాస్ట్ 1 ఇయర్లో నాకు అలవాటైంది మాత్రం, నేను తెలుసుకుంది మాత్రం ఇదేనండి. సో నా వీడియో అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇదైతే మా నిత్య దీపారాధన. నా పూజలో నేను తెలిసి కానీ తెలియకనే ఏదైనా పొరపాట్లు చేసుంటే, మీకు కూడా నాది ఏదైనా పొరపాటు అనిపించుంటే మాత్రం నన్ను క్షమించండి. మీరు ఎలా చేసుకుంటారు పూజ, మీ ఇంట్లో పద్ధతులు ఏంటి అనేవి కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
చేసిన హారతటక పూజిత నీకు వందనం. రామచంద్రాయ
ఇక ఇక్కడ హారతి ఇచ్చి నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను.
రామకామేశ్వరాయ నీకు మంగళం.
అంతే ఈ video.
జయమంగళ నిత్య శుభమంగళం, జయమంగళ నిత్య శుభమంగళం, జయమంగళ నిత్య శుభమంగళం, జయమంగళ నిత్య శుభమంగళం, జయమంగళ నిత్య శుభమంగళం.
Thank you for watching.